pawan kalyan గారు రాకముందు, pawan kalyan గారు వచ్చిన తర్వాత మహిళలకి ఎటువంటి భరోసా కల్పించారంటే, pawan kalyan గారు రాకముందు మహిళలందరూ కూడా భద్రత కోసం మాత్రం పోరాటం చేసేవాళ్ళు. కానీ pawan kalyan గారు నాయకత్వం వచ్చాక భద్రత janasena party కి వదిలేసి మా ఆశయాల కోసం, మా హక్కుల కోసం పోరాడే రోజులు తీసుకొచ్చారు అన్నయ్య. ఈరోజు ప్రతి ఆడబిడ్డ అన్యాయం జరిగినా ధైర్యంగా ఎదుర్కొంటుంది. ఈ రోజున ఆ ధైర్యానికి ఎగ్జాంపుల్గా ఏంటంటే నేనే ఎదుర్కొన్నాను. వారాహి యాత్ర జరుగుతున్నప్పుడు ఒక వాలంటరీగా వెళ్ళాను నేను, మహిళగా నేను వాలంటరీగా వెళ్తే రిటర్న్ ప్రయాణంలో నాపై తణుకులో దాడి చేశారు. ఎలాంటి దాడి అంటే, janasena jenda పట్టుకొని వచ్చావా, ఆడదానివని కూడా చూడను, చంపి పడేస్తామని. కానీ నా అన్నయ్య ఇచ్చిన ధైర్యం ఈరోజు నేను నేను ఒక్కదానే ఆడదాని. ఆ రోజు అందరూ చుట్టూ మగవాళ్ళే, ఒక్కదాని అర్ధరాత్రి పన్నెండు గంటలు, నా కొడుక్కి మూడు సంవత్సరాలు, నేను పాలకొల్లు నుంచి తణుకు గంట ప్రయాణం, నా కొడుకును వదిలేసి వచ్చి అన్నయ్య కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్న టైంలో అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు నా కోసం నేను ఫైట్ చేయగలిగే అంత ధైర్యాన్ని ఇచ్చింది నాకు అన్నయ్య నాయకత్వం. అంతటి ధైర్యంలో నాయకుడు ఎలా ఉంటే కార్యకర్తలు కూడా అలాగే ఉంటారనడానికి నిదర్శనం. ఒక్క ఫోన్ కాల్ చేశానండి, ఒక్క ఫోన్ కాల్ శివదత్ బోడపాటి గారు, శ్రీనివాస్ పట్నాయక్ గారు, the whole team, voluntary team మొత్తం అక్కడికి వచ్చేసి నా కోసం నిలబడి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయించగలిగారు. I'm very thankful to Janasena voluntary whole team on this the stage.
నా పేరు శివ, janasena కరడుగట్టిన కార్యకర్త, చెంచు నల్లమల్ల అటవీ ప్రాంతం, మారుమూల అటవీ ప్రాంతం నుంచి ఇక్కడ దాకా వచ్చి ఈ స్టేజ్ దాకా వచ్చి మాట్లాడుతున్నానంటే దానికి నా గుండెల నిండా ధైర్యం నింపింది ఎవరంటే మన janasena party అధినేత, మా చెంచుల ఆరాధ్య దేవాల్లో ఒకరైన, అంటే మేము మల్లన్నను, మా లక్ష్మీ నరసింహస్వామిని, బౌరమ్మ దేవతను పూజించుకుంటాం. ఆ తరువాత మేము pawan kalyan అన్నగారిని గౌరవించుకుంటాం. రెండు వేల పంతొమ్మిదిలో నేను యురేనియం ఇష్యూ కోసం నేను అన్నను కలిసినప్పుడు అన్న నాకు ఇచ్చిన ధైర్యం మా సమస్యను ఆపగలిగింది. ఆ ధైర్యం వల్లే నేను గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా నేను సమస్యలపై పోరాడుతూ నాకు తోచిన విధంగా నేను సమస్యలకు పరిష్కారం చేసుకుంటున్నాను. అందరూ అంటారు తెలంగాణలో పార్టీ అంత బలంగా లేదు అని. ఎవరు చెప్పారు? నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో గుడిసె మీద కూడా janasena jenda ఎగురుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేను. రెండు వేల పంతొమ్మిది ముందు నన్ను ఎవరిని కలిసినా చిన్న పిల్లోడు ఆడేవాడు ఆడే మాట్లాడే వ్యక్తులు ఈ రోజు పోతే పలానా పార్టీ, పలానా janasena party కార్యకర్త అని నన్ను గుర్తిస్తారు. గతంలో మీరెవరు అని మాట్లాడిన వ్యక్తులు కూడా ఈరోజు ఏదైనా సభల్లో ఉంటే పార్టీల పరంగా కాకుండా ఏదైనా ఉత్సవ సందర్భంగా ఎవరైనా ఎమ్మెల్యేలు మంత్రులు వస్తే మా ప్రాంతానికి ప్రత్యేకంగా janasena party కార్యకర్తలకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అనే విధంగా తెలంగాణలో మేము నల్లమల్ల ప్రాంతంలో ఏకంగా మేము పార్టీని అంత బలోపేతం చేసుకుంటున్నాం రోజు రోజుకి. ఇప్పటికీ మా చెంచు యువత అన్నని ఆదర్శంగా తీసుకుంటూ అన్నతో మాకు ఫోటో దిగాలని ఉండదు, అన్నతో మేము కలిసి షేకండ్ ఇవ్వాలని ఉండదు, అన్న ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి ఈ రోజు ఇలా నేను ఏ విధంగా వచ్చానో ఆ విధంగా ఆయన పిలిపించుకునే రోజు కోసం వెయిట్ చేస్తాం. అప్పటిదాకా మేము పార్టీ కోసం కష్టపడతాం, జనాల తరపున నిలబడతాం.
నా పేరు విజయలక్ష్మి, నేను భీమవరం కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాను. మీరందరూ కూడా మన janasena రెండు వేల ఇరవై నాలుగులోనే స్ట్రైక్ రేట్ సాధించింది అని అనుకుంటున్నారు. కానీ మీకు అందరికీ ఒక విషయం తెలియాలి, pawan kalyan గారి మీద నమ్మకంతో మా భీమవరం కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఇరవై ఒకటిలో వీరవాసరం మండలం నుండి ఎనిమిది మంది ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, ముగ్గురు సర్పంచులు గెలిచి ఆ రోజే మా భీమవరం కాన్స్టిట్యున్సీలో మన జెండాని బలంగా పాతే.
pawan kalyan గారు పార్టీ పెట్టిన తర్వాత ఒక మాట చెప్పారు, రబ్బర్ చెప్పులు వేసుకొని పూరుగుల నుంచి వచ్చిన వాళ్ళతో రాజకీయం చేస్తున్నారు. దానికి ఉదాహరణ ఏంటండి, రెండు వేల ఇరవైలో నేను మా గ్రామం నుండి ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగిందండి. మా తల్లిదండ్రులు కానీ మా తాతలు ఎవరు రాజకీయాలు లేరు. కానీ ఆ pawan kalyan గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను రెండు వేల ఇరవైలో కేవలం నా వెనకాల నాయకులు లేకపోయినా సరే ఒక పదిహేను మంది జన సైనికులతో పాటు ప్రచారం చేసి వాళ్ళ చందాలతో ప్రచారం చేసి నేను ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్లో కేవలం నేను పదమూడు ఓట్లతో మాత్రం ఓడిపోయానండి. ఓడిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆయన దారిలో కనిపించాడు. ఏమైంది అని అడిగాడు. ఓడిపోయాను అన్న అన్నాను. అంటే ఆయన ఒక మాట అన్నాడు, ఓడిపోయావు ఎన్ని ఓట్లు అన్నాడు. పదమూడు ఓట్లు అన్నాను. నీది ఓటమి కాదు, నీ వై నీ వాళ్ళ రాజకీయ రాజకీయ భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తు అంత ఉండదు నీ వయస్సు, అలాంటి తెల్ల చొక్కాలకి గడగడలాడించావు, నీది నిజమైన గెలుపు అన్నాడు. ఆ మాట ఎప్పటికీ మర్చిపోలేను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్న హ్యాపీ బర్త్డే. మళ్ళీ నేను జీవితంలో చెప్పగలలో తెలియదు. Advance happy birthday. జై janasena, జై హింద్.
ఇది janasena meeting. ఎలాంటి సేన అంటే అసాధ్యాలను కూడా సుసాధ్యం చేసేటటువంటి సేన. ఏ అసాధ్యాలను సుసాధ్యం చేసింది ఈ సేన అంటే, మీరు కొన్ని సంవత్సరాల క్రితం ఎవరి దగ్గరికైనా వెళ్తే మీ పార్టీ ఎక్కడుంది రాయలసీమలో అని అడిగేవాళ్ళు. ఈరోజు రాయలసీమలో అత్యధికమైనటువంటి మెజారిటీ వచ్చిన కాన్స్టిట్యుయెన్సీ ఏదయ్యా అంటే పులివెందుల కాదు, తిరుపతి janasena party సాధించింది అది. అదే మాదిరిగా ఈ రోజు మనం సౌత్ నియోజకవర్గంలో ఉన్నాం, విశాఖపట్నంలో. ఈ రాష్ట్రంలోనే అత్యధిక ఓట్ షేర్ శాతం సంపాదించినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మన విశాఖ సౌత్ నియోజకవర్గం. సగం దూరం ఆల్రెడీ వచ్చాం, దారిలో ఉన్న గతుకులన్నీ పూడ్చాం. మన గుండెల్లో ఉన్న ధైర్యాన్నే కాగడాగా చేసుకుని ఆ వెలుగులో ప్రయాణం చేసి ఆ శిఖరాగ్రానికి మనం చేరుకోలేమా?
అక్కడ ఎగురుతున్న janasena జెండాని చూడండి. తెలంగాణ గడ్డ మీద పుట్టిన జెండా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అండా దండా.
ఒక దేశపు జెండాకున్నంత పొగరున్న జెండా అది. అన్యాయాలకు అరా అరాచకాలకు గురై వ్యవస్థలతో పోరాడి ఆశల్ని చంపుకొని ఉన్న ప్రతి ఒక్కరికి గుండెల్లో ఆశల్ని చిగురించే జెండా అది. నర్సీపట్నంలో ప్రజా పోరాట యాత్ర చేసే సమయంలో మీతో పది నిమిషాలు మాట్లాడే అవకాశం దొరికిందనియా. మీరు నా గురించి మొత్తం తెలుసుకున్నారు. అప్పుడు చాలా ఆకతాయిగా ఉండేవాడిని, చదువు మీద శ్రద్ధ ఉండేది కాదు, తల్లిదండ్రులు అంటే రెస్పెక్ట్ ఉండేది కాదు. నా గురించి విని, నేను చాలా దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినాను అన్నయ్య. మా నాన్నగారు రెండు ఉద్యోగాలు చేస్తూ రెక్కల కష్టంతో నన్ను చదివించేవారు. మీరు నా కథ మొత్తం విని, నీకు janasena జెండా పట్టుకునే అర్హత లేదు, నువ్వు ముందు నీ లైఫ్లో ఏదైనా సాధించిన తర్వాతే నా పార్టీ కోసం పనిచేయ అన్నారు మీరు. ఆ తర్వాత చదువు మీద శ్రద్ధ పెట్టాను, కష్టపడ్డాను, ఉద్యోగం సాధించాను. ఆ తర్వాత janasena party కి మనం ఎలా ఉపయోగపడాలి, మనం ఏం చేయాలి పార్టీ బలోపేతం కోసం అని ఆలోచించి రాష్ట్రంలో janasena party కి కానీ మీ మీకు కానీ విమర్శలు చేసే వాళ్ళకి బలంగా కౌంటర్లు ఇచ్చేవాళ్ళు తక్కువగా ఉన్నారనిపించింది అన్నయ్య. అప్పుడు వాయిస్నే నా బలంగా డెవలప్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత రఫ్ ఆడించడం స్టార్ట్ చేశాను ఒక్కొక్కరిని. ఎవరైనా మిమ్మల్ని విమర్శించారా? వైసీపీ వాళ్ళు ఒక్కొక్కరిని రఫ్ ఆడించేవాడిని. కొందరు అప్పట్లో అడ్రస్ పెట్టు అడ్రస్ పెట్టు బ్యాచ్ ఉండేవాళ్ళు అన్నయ్య. ఫోన్లు చేసి నేను చంపేస్తాం నరికేస్తాం అడ్రస్ పెట్టు అనేవాళ్ళు. మనమేమైనా తక్కువ, మనల్ని ఎవడరా ఆపేది మోటివేషన్తో ముందుకెళ్ళే వాళ్ళం మనం. నేను కూడా రండ్రా ఎంతమంది వస్తారు రండి, నేను ఒక్కడనే వస్తాను చూసుకుందాం అని చెప్పి అడ్రస్ పెట్టేవాడిని. మంగళగిరి పార్టీ ఆఫీస్ అడ్రస్ పెట్టేసేవాడిని. అది ఆ తర్వాత ఎవరు నా దగ్గరికి వచ్చేవాళ్ళు కదన్యా. అనియా ఆ రోజు మీతో జరిగిన పది నిమిషాల సంభాషణ వల్ల అంత పంతొమ్మిదేళ్ల యువకుడు, ఆ రోజు ఆకతాయిగా గడిపే పంతొమ్మిదేళ్ల యువకుడు ఈరోజు నెలకు లక్ష యాభై వేలు సంపాదించి పార్టీలో గుర్తింపు సాధించి మీ ముందు నుంచొని మాట్లాడుతున్నాడు అన్నయ్య.
నాకైతే ఎటువంటి బ్యాక్గ్రౌండ్, రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ అయితే లేదండి. నా తాతలేమి రాజకీయంగా రాలేదు, అలాగే మా తండ్రులు కూడా రాలేదు. కానీ నేను ఒకే ఒక మాటకి ఇన్స్పిరేషన్ అయ్యి మరి పార్టీకి రావడం అయితే జరిగిందండి. ఓ ఏంటంటే నేను సోషల్ మీడియాలో ఎక్కడో చూశానన్నమాట, వీర మహిళా విభాగం ఝాన్సీ లక్ష్మీబాయి గారి స్ఫూర్తితో ఆ పేరు తీసుకుని వీర మహిళా విభాగం అని కళ్యాణ్ గారి మాట ఒక మాట విన్నాను నేను. మీ చేతికి కత్తి పట్టుకుని ఒక చంకని బిడ్డని ఎత్తి పట్టుకుని ఝాన్సీ లక్ష్మీబాయి ఏ విధంగా అయితే పోరాడిందో మీరు కూడా వీర మహిళలు అన్న వాళ్ళు బయటకు వచ్చి ఇదే రకంగా పోరాడాలని ఆ రోజు ఒక్క మాట విన్నానండి. అదే మాటతో ఆయన మాట స్ఫూర్తిగా తీసుకుని నేను ఈ రోజు రాజకీయాల్లో రావడం జరిగింది.
ఎదురీదే యువత ముందు ఎంత పెద్ద ఉప్పెనైన అలల ముందు గడ్డిపోచరా.
ఉరకలెత్తు ఉడుకు రక్త కాసారం పొంగినప్పుడు ప్రళయమే తలంచి తీరురా. నిషా విలాసాలు ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవడాపురా. ఏ ఆవేశానికి అవధులు అన్నీ కకావికలమైపోతాయో, ఏ అశాంతిని భరించలేక ఏ అశాంతిని భరించలేక శాంతి కపోతం సైతం సింహనాదమై గర్జిస్తుందో, ఆ యువ శక్తిని, ఆ నవశక్తిని, ఆ బడబాగ్నిని, ఆ విప్లవాన్ని అణిచివేసేది ఎవరు చెప్పండి ఒక్కసారి మీరు అందరూ కూడా.
janasena party అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మన అందరికీ ముఖ్యమంత్రి అయిన శ్రీ pawan kalyan గారికి ధన్యవాదాలు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు. ఒక సామాన్యుడి చేత కూడా రాజకీయాన్ని చేస్తానన్న వ్యక్తి శ్రీ pawan kalyan గారు. మన జన సైనికులందరూ ఒక్కటే ఆలోచించుకోవాల్సింది, గత పది సంవత్సరాలుగా నేను నా పని చేసుకుంటూ జెండా మోసుకుంటూ ఉన్న వ్యక్తిని అక్కడ చీపురుపల్లిలో కుటుంబ పాలనలో మధ్యలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ఇంత పెద్ద వ్యక్తుల మధ్యలో కూర్చోబెట్టి నిలబెట్టి మాట్లాడిస్తున్నారని అంటే అది ఒక జనసేన పార్టీకి మాత్రమే చెల్లుతుంది.
భలే పార్టీని సపోర్ట్ చేసేవరా అనేవాళ్ళు కొన్నాళ్ళ క్రితం. కానీ ఇప్పుడు భలే పార్టీని సపోర్ట్ చేశారా, మంచోని తెచ్చారా మాకు అని చెప్పి అంటున్నారు. దీని అంతటికీ కారణం ఎవరు? మన జన సైనికుల నిస్వార్థ నిరంతర కృషి ఎంత కీలక పాత్ర పోషించిందో మనందరి నమ్మకాన్ని నిలబెట్టుకున్న pawan kalyan గారికి కూడా అంతే కీలక పాత్ర ఉంది. ఇంకొంతమంది అన్నారు పిల్లసేన కోతిమూక అని హేళన చేశారు. లంకా దహనం చేసి వానర సేన అని నిరూపించుకున్నాం కదా. ఇప్పుడే ఒకరు చెప్తున్నా చూసాం కదా, ఏమీ పీకలేరు అన్నారు. బోడిగుండు చేసి పంపించాం మనం, అవునా కదా? అయితే అక్కడితో మనం సరిపెట్టుకుందామా? రిలాక్స్ అవుదామా? మన pawan kalyan గారు కోరుకున్నట్టుగా ఆయన ఆశయ సాధన కోసం ప్రభుత్వం పనిచేయాలంటే మన జన సైనికులు కూడా మరింతగా ఎలిజిబిలిటీతో రెడీగా ఉండాలి. మన జన సైనికుల నుంచి నాయకులను తీసుకోవడానికి pawan kalyan గారు రెడీగా ఉన్నారు. మన నుంచి నాయకులు తీసుకోవడానికి మన సేనాని సిద్ధం. సేనా సిద్ధమా?
నేను మొట్టమొదటిసారిగా సేవాదళ నుండి భగత్ సింగ్ స్టూడెంట్స్ యూనియన్, ఆ తదుపరి రెండు వేల పద్దెనిమిది ప్రజా పోరాట యాత్రకు pawan kalyan గారు మా ప్రాంతానికి విచ్చేసినప్పుడు కేవలం బురద నీటిలోనే నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆయన ఈ రోడ్డు ఇలా ఉందేంటి అని అడిగిన వెంటనే సరే మన అధికారంలోకి వచ్చిన వెంటనే చేద్దామనుకున్నారు. అందులో కొంతమంది చేస్తారులే, ఇలాంటి నాయకులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు అనుకున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళ, ఈ బాబుని నేను నమ్మాను, ఈ బాబు తప్పకుండా మరోసారి వచ్చి చేస్తాడు, ఈ కళని నెరవేరుతాడు అని చెప్పడం. అలాగే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బురద రోడ్డు నుండి బీటీ రోడ్ల వరకు తీసుకెళ్లారు. గిరిజన గ్రామంలో ఉన్నటువంటి నాలాంటి యువత ఎంతో మంది ఆయన వెనకాతల ఈరోజు ఎంబీఏ చదువుకున్నటువంటి నాలాంటి వాళ్ళు పీజీలు చదువుకొని, డిగ్రీలు చదువుకొని ఆయన ఆశయ సాధనకై భవిష్యత్తు తరాల కోసం ఈరోజు janasena party కోసం కష్టపడతానే ఉన్నారు.
సేనాని నాతో నా ప్రయాణం రెండు వేల పదహారు నుంచి శ్రీకాకుళం నియోజకవర్గంలో వంద మంది అబ్బాయిల ముందు ఒక్కదాన్నే ధైర్యంగా నడిచాను. అంత ధైర్యంగా నడిచినటువంటి స్ఫూర్తిని కానీ, ధైర్యాన్ని కానీ, నమ్మకాన్ని కానీ ఇచ్చింది శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మహిళలకు ప్రత్యేక స్థానం కానీ, వీర మహిళా విభాగం కానీ పెట్టినటువంటి మొదటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారని ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు మనకి వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు గెలిచామంటే అది ఒక్క రోజు జరిగినటువంటి కృషి కాదు, ఒక దశాబ్దంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కృషి, కష్టం. ఉద్దానం కోసం ఆయన కిడ్నీ సమస్య కోసం నిలబడ్డారు. అది ఒక జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి, ప్రపంచం నలుమూలల వరకు సమస్య తెలిసి దానికి ఈరోజు పరిష్కారం వచ్చింది.